కొన్నిసార్లు సినిమాలు, ఆ సినిమాల్లో పాత్రలు ప్రేక్షకుల మీద చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. చూస్తున్నంతసేపు సినిమాలో లీనమయ్యేలా చేసే సినిమాలు కొన్నుంటే, సినిమా పూర్తయిన తర్వాత కూడా ఆ సినిమా గురించే ఆలోచించేలా చేసే సినిమాలు మరికొన్ని ఉంటాయి. సరిగ్గా ఈ మధ్యకాలంలో ఓటీటీలో రిలీజ్ అయిన ఒక హిందీ మూవీ ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంది. ఇప్పటికీ అలా ఆకట్టుకుంటూనే ఉంది. అలా ప్రేక్షకుల్ని ఎంతగానో ఆలోచింపజేస్తున్న ఆ మూవీనే 12th Fail. ఈ మూవీలో మనోజ్ కుమార్ శర్మ అనే కుర్రాడు తనకున్న పేదరికాన్ని, పరిస్థితుల్ని అధిగమించి ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలి అనే సంకల్పంతో ఢిల్లీలో అష్టకష్టాలు పడుతూ, లైబ్రరీలో ప్యూన్గా పనిచేస్తూ, ఆఖరికి బాత్రూంలు కూడా కడుగుతూ ఎట్టకేలకు తన కలను నెరవేర్చుకుంటాడు. ఆ కుర్రాడు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఎలాంటి కష్టాలు పడ్డాడు, తన జీవితంలో సహాయం చేసిన వ్యక్తులెవరు, ఢిల్లీలో కలిసిన శ్రద్ధ అనే అమ్మాయితో అతనికి పరిచయం ప్రేమగా ఎలా మారింది, శ్రద్ధ మనోజ్కి యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఎలా సహాయపడింది, ఆఖరికి పరిస్థితుల్ని కష్టాల్ని అధిగమించి మనోజ్ ఐపీఎస్ ఆఫీసర్ ఎలా కాగలిగాడు, ఈ విషయాలన్నీ సినిమాలో చూపించిన విధానం ప్రేక్షకుల మనసుల్లో నాటుకున్నాయి. అయితే ఈ మూవీ ప్రస్తుతం ముంబైలో అడిషనల్ కమిషనర్గా పనిచేస్తున్న ఐపీఎస్ ఆఫీసర్ మనోజ్ కుమార్ శర్మ గారి నిజ జీవితం నుంచి ఇన్స్పైర్ అయి తీసిన సినిమా. కాబట్టి సినిమాలో చూపించిన విధంగా ఐపీఎస్ మనోజ్ కుమార్ శర్మ గారి జీవితం గురించి, ఐపీఎస్ ఆఫీసర్ అవడానికి ఆయన పడ్డ కష్టాల గురించి ఈ వీడియోలో మరికొన్ని విషయాలు చూద్దాం. మీరు ఒకవేళ 12th Fail cinema చూసి ఉంటే సినిమాలో చూపించిన చాలా విషయాల్ని మీకోసం స్వయంగా మనోజ్ కుమార్ శర్మ గారి మాటల నుంచి సేకరించి ఈ వీడియోలో మేము చూపించబోతున్నాం. కనుక ఎంతో విలువైన ఈ వీడియోని మీరు మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. IPS Manoj Kumar Sharma. Manoj గారి గురించి, ఆయన తన జీవితంలో ఎదుర్కొన్న పరిస్థితుల గురించి 2019లోనే ప్రపంచానికి పరిచయం అయింది. 2019లో అనురాగ్ పాఠక్ అనే ఆథర్ మనోజ్ గారి జీవితం మీద 12th Fail అనే బుక్ రాసి రిలీజ్ చేశారు. దానికి అప్పట్లో బుక్ లవర్స్ నుంచి చాలా మంచి స్పందన వచ్చింది. 2019లో 12th Fail book అనేది one of the most sellers in 2019గా నిలిచింది. దాంతో ఆ పుస్తకం చదివిన వారందరికీ మనోజ్ గారి గురించి తెలిసింది. అప్పట్లోనే మనోజ్ గారి జీవితం మీద ఇంటర్నెట్లో చాలా పెద్ద చర్చ జరిగింది. అయితే ఇప్పుడు వచ్చిన 12th Fail movie ఆ బుక్ నుంచి ఇన్స్పైర్ అయి తీసిందే. దాంతో సినిమా రిలీజ్ అయిన తర్వాత మనోజ్ గారి గురించి మరింత ఎక్కువ మందికి తెలిసింది. అలా మళ్ళీ మనోజ్ గారి జీవితం మీద ప్రేక్షకుల్లో ఆసక్తి, మనోజ్ గారి మీద గౌరవం పెరిగాయి. అయితే సినిమా అనేది ప్రేక్షకుల్ని మెప్పించే సన్నివేశాలతో తెస్తారు. ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడానికి కొన్ని కల్పిత సన్నివేశాలు కూడా ఉంటాయి. కాబట్టి అసలు మనోజ్ గారి జీవితం గురించి మనం చూస్తే మనకు తెలియని చాలా విషయాలు ఉన్నాయి. అవేంటంటే, మనోజ్ గారు మధ్యప్రదేశ్లోని మొరేనా జిల్లా బెల్గావ్లో 1975లో జులై 3న జన్మించారు. అంటే ప్రస్తుతం వీరి వయసు 48 సంవత్సరాలు. మనోజ్ గారి తండ్రి వ్యవసాయ శాఖలో చిన్న ఉద్యోగం చేసేవారు. మనోజ్ గారికి ఒక అన్నయ్య, చెల్లెలు ఉన్నారు. వీళ్ళ కుటుంబానికి 3 ఎకరాల పొలం ఉండేది. మనోజ్ గారు మరియు ఆయన అన్నయ్య చిన్నప్పటి నుంచే వ్యవసాయం చేసేవారు. వీళ్ళ నాన్నగారు కూడా వ్యవసాయం చేస్తూనే ఉద్యోగం కూడా చేసేవారు.
ఆయన స్వతహాగా రైతు కావడంతో వ్యవసాయ శాఖలో పనిచేస్తున్నప్పుడు రైతుల పట్ల సానుభూతితో ఉండేవారు. రైతులకు అన్యాయం జరిగితే సహించేవారు కాదు. దాంతో ఒకసారి పై అధికారి మీద కంప్లైంట్ చేసినందుకు కొంతకాలం పాటు సస్పెన్షన్ కూడా ఎదుర్కొన్నారు. ఆ రోజుల్లో బెల్లావ్ ప్రాంతంలో గోధుమ, ఆవాలు ఎక్కువగా పండేవి. వీరి కుటుంబం కూడా ఆవాలు పండించేవారు. మనోజ్ గారు చిన్నప్పటి నుంచి చదువు మీద శ్రద్ధ పెట్టేవారు కాదు. ఆ ప్రాంతంలో స్కూల్స్లో చదవకపోయినా విద్యార్థులను సులభంగా పాస్ చేసేవారు. టీచర్లే విద్యార్థులకు పరీక్షల్లో కాపీ కొట్టడానికి పర్మిషన్ ఇచ్చేవారు. ఏకంగా టీచర్లే బోర్డు మీద రాసి విద్యార్థులతో పరీక్షల్లో కాపీ కొట్టించేవారు. సరిగ్గా సినిమాలో చూపించిన విధంగానే జరిగేది. దాంతో విద్యార్థులకు పెద్దగా చదవాల్సిన అవసరం ఉండేది కాదు. దాంతో మనోజ్ గారికి 10వ తరగతి వరకు మంచి గ్రేడ్లే వచ్చినా అవేమీ ఆయన కష్టపడి చదివితే వచ్చినవి కావు. ఇక మనోజ్ గారు 12th class చదివేటప్పుడు ఒక SDM అంటే సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్గా దుష్యంత్ సింగ్ అనే ఒక ఆఫీసర్ స్కూల్లో కాపీ జరగకుండా అడ్డుకున్నారు. దాంతో స్కూల్ మొత్తం 12th class fail అయిపోయారు. దాంతో మనోజ్ గారు కూడా 12th fail అయ్యారు. అయితే మనోజ్ గారు చిన్నప్పటి నుంచి 12th pass అయితే చాలు ఏదో ఒక చిన్న క్లర్క్ ఉద్యోగం చేసుకోవచ్చు అనే ఆలోచనతో ఉండేవారు. దానికి తగ్గట్టుగానే హిందీ టైపింగ్లో కూడా ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. ఇక త్వరలో 12th pass అయిపోతాం, ఏదైనా ఉద్యోగంలో చేరవచ్చు అనుకున్న సమయంలో ఆయన హిందీ సబ్జెక్ట్ మినహాయించి మిగిలిన అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయ్యారు. దాంతో మనోజ్ గారి చదువుకు బ్రేక్ పడింది. అదే సమయంలో పోలీస్ దుష్యంత సింగ్ ఎక్కడికి వెళ్తే అక్కడ గొడవలు జరగకుండా ఆగిపోవడం, అందరూ ఆయనకు భయపడడం లాంటివి మనోజ్ గారు గమనించారు. అదే సమయంలో మనోజ్ గారి నాన్నగారిని ఆయన ఆఫీస్ నుంచి సస్పెండ్ చేశారు. దాంతో మనోజ్ గారి కుటుంబం ఆర్థికంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆర్థిక సమస్యలు గమనించిన మనోజ్ గారు మరియు ఆయన అన్నయ్య ఇద్దరూ కలిసి ఒక టెంపో లాంటి వాహనాన్ని కొని నడపడం మొదలుపెట్టారు. మనోజ్ గారు కండక్టర్లా వ్యవహరించేవారు. ఆయన అన్నయ్య ఆ టెంపోను నడిపేవారు. మొరేనా నుంచి జోరే మరియు బెల్గావ్ మధ్య వీళ్ళు ట్రావెల్ సర్వీస్ చేసేవారు. అలా ఆ టెంపో నడపడం మొదలుపెట్టి కుటుంబ పోషణకు సరిపడా డబ్బుని ఏదోలా ఈ అన్నదమ్ములు సంపాదించేవారు. ఇక అంతా బాగానే ఉంది అనుకునే సమయంలో ఆ టెంపో తిరిగే రూట్లో బస్సు సర్వీసులు మొదలయ్యాయి. దాంతో టెంపో ఎక్కే ప్రయాణికులు తగ్గిపోయారు. అదే సమయంలో టెంపోని పోలీసులు అన్యాయంగా జప్తు చేశారు. అయితే మనోజ్ గారికి తన టెంపోను విడిపించుకోవడానికి దుష్యంత్ సింగ్ గారు సహాయం చేస్తారు అనే ఆలోచన వచ్చింది. కానీ దుష్యంత్ సింగ్ గారిని కలిసే ధైర్యం మనోజ్ గారికి లేదు. కానీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో ఆయన మరియు ఆయన అన్నయ్య ఇద్దరు కలిసి దుష్యంత్ సింగ్ గారి ఆఫీస్కి వెళ్లారు. దుష్యంత్ సింగ్ గారు కూడా వెంటనే వారికి న్యాయం చేశారు. దాంతో మనోజ్ గారికి దుష్యంత్ సింగ్ లాగా నేను పోలీసుని ఎందుకు కాకూడదు అనే ఆలోచన మొదలవుతుంది. ఇక దుష్యంత్ సింగ్ గారిని కలిసి టెంపోను విడిపించమని అడిగిన తర్వాత మనోజ్ గారు SDM ఎలా అవ్వాలి అని డైరెక్ట్గా దుష్యంత్ గారిని అడుగుతారు. ముందు చీటింగ్ చేయడం మానేయి, జీవితంలో ఎదగాలి అంటే నిజాయితీగా ఉండు, కష్టపడు అనే సలహా ఇస్తారు దుష్యంత్ గారు. ఆయన చెప్పిన మాటలు మనోజ్ గారిని ఆలోచించేలా చేశాయి. దాంతో ఆ రోజు నుంచి మనోజ్ గారిలో నిజాయితీగా ఉండాలి అనే వ్యక్తిత్వం మొదలైంది. ఇక టెంపోని పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకువచ్చి దాన్ని అమ్మేసి ఆవులు కొన్నారు. మనోజ్ గారు ఆవుల్ని మేపడం మొదలుపెట్టాడు. ఆయన అన్నయ్య వాళ్ళ ఊర్లో చిన్న కిరాణా కొట్టు నడపడం మొదలుపెట్టాడు. దాంతోపాటు SDM అవ్వాలి అంటే డిగ్రీ కూడా పూర్తి కావాలి అనే విషయం కూడా మనోజ్ గారు తెలుసుకున్నారు. వెంటనే చదువు మీద దృష్టి పెట్టి మళ్ళీ 12th ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యారు. ఆ తర్వాత 12th మొత్తానికి పాస్ అయ్యారు. కానీ అప్పటి వరకు చీటింగ్ చేస్తూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతూ వచ్చిన ఆయన 12thలో కష్టపడి చదువుకొని థర్డ్ క్లాస్లో పాస్ అయ్యారు. ఆ తర్వాత BA హిస్టరీలో డిగ్రీ పూర్తి చేశారు. ముందుగా SDM అవ్వడం కోసం నానమ్మ ఇచ్చిన కొంత డబ్బుతో మనోజ్ గారు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ వెళ్లారు. సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ అవ్వాలి అంటే Madhya Pradesh state public service commission నిర్వహించే పరీక్షలో పాస్ అవ్వాలి. కాబట్టి మనోజ్ గారు మొదటగా స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్ష కోసం ప్రిపరేషన్ మొదలు పెట్టాలి అనుకున్నారు. కానీ గ్వాలియర్లో ఆయన దగ్గర ఉన్న డబ్బులు కోచింగ్కి ఏమాత్రం సరిపోలేదు. పైగా ఆయన ఇంటి నుంచి తెచ్చుకున్న డబ్బును ఎవరూ దొంగిలించడం జరుగుతుంది. ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితులన్నీ తెలిసిన మనోజ్ గారు ఇంటి నుంచి మళ్ళీ డబ్బులు అడగలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయనే స్వయంగా ఏదైనా పని చేసి సొంతంగా డబ్బు సంపాదించుకుంటూ ఆ డబ్బుతో కోచింగ్ తీసుకోవాలి అనుకున్నారు. ఆ సమయంలో మనోజ్ గారికి పిల్లలకు ట్యూషన్ చెప్పి డబ్బు సంపాదించవచ్చు అనే ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ప్రకారం మనోజ్ గారు గ్వాలియర్లోని రతన్ కాలనీలో ఒక్కో ఇంటికి వెళ్లి డోర్ కొట్టి ట్యూషన్ చెప్తా అని అడుగుతూ తిరిగారు. ఆ సమయంలో పిల్లలకు ట్యూషన్ చెప్పడానికి కొంతమంది ఒప్పుకున్నారు. అయితే మనోజ్ గారు హిందీ, హిస్టరీ లాంటి సబ్జెక్టులను బాగానే చెప్పగలిగినా సైన్స్, మ్యాథ్స్ లాంటి సబ్జెక్టులో సరిగ్గా ట్యూషన్ చెప్పలేకపోయారు. దాంతో మనోజ్ గారు చేసిన ట్యూషన్ ప్రయోగం ఫెయిల్ అయిపోయింది. అయితే గ్వాలియర్లో మనోజ్ గారు ఉండడానికి ఆ సమయంలో సరైన రూమ్ కూడా ఉండేది కాదు. ట్యూషన్ చెప్పడం ద్వారా వచ్చిన డబ్బుతో రూమ్ రెంట్ కట్టుకోవచ్చు అనుకుంటే అది కుదరలేదు. దాంతో గ్వాలియర్లో ఉండే మధ్య భారతి హిందీ సాహిత్య సభ అనే లైబ్రరీలో ప్యూన్ కావాలి అని తెలుసుకొని అక్కడైతే చదువుకోవడానికి పుస్తకాలు, ఉండడానికి రూమ్ కూడా దొరుకుతుందని ఆ లైబ్రరీలో ప్యూన్గా పనిచేయడానికి ఒప్పుకున్నారు. ఆ లైబ్రరీ గ్వాలియర్లోనే అన్నిటికన్నా చాలా పెద్ద లైబ్రరీ. ఆ లైబ్రరీలో క్లీన్ చేయడం, పుస్తకాలు సర్దడం, చదువుకోవడానికి వచ్చిన వారికి పుస్తకాలు వెతకడంలో సహాయం చేయడం లాంటి పనులను మనోజ్ గారు చేసేవారు. ఇక ఆ లైబ్రరీలో ప్రతి నెల ఆఖరి శనివారం రోజున సాహిత్య గోష్ఠి అనే కార్యక్రమం జరిగేది. ఆ సాహిత్య గోష్ఠిలో పాల్గొనడానికి గ్వాలియర్లో ఉన్న రచయితలు, ప్రముఖ కవులందరూ అక్కడికి వచ్చేవారు. ఆ కవుల మధ్య కవితలు, కథలు లాంటి ఆసక్తికరమైన చర్చ జరిగేవి. ఆ సమయంలో మనోజ్ గారు ఆ కవులకు టీ, నీళ్లు, సమోసాలు అందిస్తూ వారి మధ్య జరిగే చర్చను నిశితంగా గమనించేవారు. అలా చేస్తూ చేస్తూ మనోజ్ గారికి కూడా హిందీ సాహిత్యం మీద ఆసక్తి ఏర్పడింది. దాంతో మనోజ్ గారు కూడా కవితలు రాయడం మొదలుపెట్టారు. దాంతోపాటు ఆయనకు కూడా ఆ కవులలాగా సాహిత్య గోష్ఠిలో పాల్గొనాలి అనే ఆలోచన వచ్చింది. కానీ మనోజ్ గారికి మాత్రం అంతమంది ముందు మాట్లాడడానికి ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉండేవి కావు. దాంతో ప్రతిరోజు లైబ్రరీ క్లోజ్ అయిన తర్వాత అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం తలుపులన్నీ వేసుకొని సాహిత్య గోష్ఠి జరిగే స్టేజ్ మీదకు వెళ్ళి మనోజ్ గారు ఒక్కరే తన ముందు చాలామంది ఉన్నారని ఊహించుకుంటూ మాట్లాడేవారు. దాంతో మనోజ్ గారిలో క్రమం క్రమంగా స్టేజ్ ఫియర్ అనేది తగ్గుతూ వచ్చింది. మనోజ్ గారిలో ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరిగాయి. ఇక ఈ లైబ్రరీలో పనిచేస్తున్న సమయంలోనే మనోజ్ గారు ఎన్నో అవమానాలు కూడా ఎదుర్కొన్నారు. అక్కడి లైబ్రరీకి వచ్చే గొప్ప కవులు ప్రజల ముందు స్టేజ్ మీద చాలా నీతులు చెప్పి తీరా కిందకు వచ్చిన తర్వాత ప్యూన్గా పనిచేస్తున్న మనోజ్ గారి పట్ల చాలా అమర్యాదగా వ్యవహరించేవారు. వారి ప్రవర్తన మనోజ్ గారికి అర్థమయ్యేది కాదు. ఇంత గొప్ప వ్యక్తులు స్టేజ్ మీద బాగా మాట్లాడి కిందకు వచ్చి నా మీద ఎందుకు ఇలా అరుస్తున్నారో అనే అయోమయం మనోజ్ గారిలో ఉండేది. దాంతో వ్యక్తుల మనస్తత్వం అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. లైబ్రరీలో ప్యూన్గా చేస్తున్నప్పుడు నేల మీద నిద్రపోయేవారు. సలూన్కి వెళ్ళి కటింగ్ చేయించుకోవడానికి కూడా డబ్బులు ఉండేవి కావు.
దాంతో లైబ్రేరియన్ ఒకరోజు మనోజ్ గారిని పిలిచి, నీ జుట్టు ఏంటి అలా ఉంది, నూనె పెట్టుకోవా అని అడగగా అందుకు మనోజ్ గారు నా దగ్గర నూనె లేదు సార్ అని చెప్పాడు. దాంతో లైబ్రేరియన్ అసలు నువ్వు ఏమవ్వాలి అనుకుంటున్నావు అంటే నేను గొప్పవాడిని అవ్వాలి అనుకుంటున్నాను అని మనోజ్ గారు సమాధానం చెప్పారు. దాంతో లైబ్రేరియన్ అయితే వెళ్ళు, నువ్వు గొప్పవాడివి అవ్వు, నీతో మాకు పని లేదు అని అక్కడి నుంచి పంపించేస్తాడు. దాంతో మనోజ్ గారి ప్యూన్ ఉద్యోగం కూడా పోతుంది. ఇలా లైబ్రరీలో ప్యూన్ ఉద్యోగం పోయిన తర్వాత మధ్యప్రదేశ్లో state public service commission exams రద్దయినట్లు తెలుస్తుంది. దాంతో మనోజ్ గారికి ఇక ఇంటికి తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. అయినప్పటికీ ఇంటికి తిరిగి వెళ్లడం ఏమాత్రం ఇష్టం ఉండదు. ఏదైనా సాధించి తిరిగి వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. కానీ అది ఎలా ఏం చేయాలో మనోజ్ గారికి ఆ సమయంలో అర్థం కాదు. అలాంటి పరిస్థితుల్లో ఆయనకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనగా యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ గురించి తెలుస్తుంది. దాంతో మనోజ్ గారు గ్వాలియర్ నుంచి ఢిల్లీ వెళ్తారు. మనోజ్ గారు ఢిల్లీ వెళ్ళినా మళ్ళీ అవే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, చేతిలో డబ్బు లేదు, ఏం చేయాలో తెలియదు, ఎక్కడ ఉండాలో కూడా తెలియదు. అలాంటి సమయంలో కార్లు కడగడం, తొడవడం లాంటి పనులు కొన్ని రోజుల పాటు చేశాడు. అలా చేస్తూనే 2002లో యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్లో ఫస్ట్ అటెంప్ట్ చేశాడు. కానీ మనోజ్ గారి ఫస్ట్ అటెంప్ట్లో ఫిలిమ్స్ కూడా క్లియర్ చేయలేకపోయారు. అలా చిన్న చితక పనులు చేస్తూనే మనోజ్ గారు 2003లో తన రెండో అటెంప్ట్ ఇచ్చారు. రెండో అటెంప్ట్లో మనోజ్ గారు ఫిలిమ్స్ క్లియర్ చేయగలిగారు. ఎటువంటి కోచింగ్ లేకుండానే ఫిలిమ్స్ క్లియర్ చేసినందుకు ఢిల్లీలో పరిచయమైన కొందరు స్నేహితుల సహాయంతో యూపీఎస్సీ కోచింగ్ సెంటర్లో మెయిన్స్ ఎగ్జామ్స్ కోసం జాయిన్ అయ్యారు. ఇక ఎటువంటి కోచింగ్ లేకుండా ఫిలిమ్స్ క్లియర్ చేసినందుకు ఆ కోచింగ్ సెంటర్లో మనోజ్ గారికి అక్కడి లెక్చరర్లు బాగా రెస్పెక్ట్ ఇచ్చేవారు. అయితే అదే కోచింగ్ సెంటర్లోనే మనోజ్ గారికి శ్రద్ధ జోషి అనే అమ్మాయి పరిచయం అయ్యింది. శ్రద్ధ గారిది పూర్తిగా భిన్నమైన నేపథ్యం. ఆమె చాలా ఉన్నత కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆమె ఉత్తరాఖండ్లో అల్మోడే అనే కొండ ప్రాంతానికి చెందిన అమ్మాయి. శ్రద్ధ గారు ఆయుర్వేదిక్ మెడిసిన్లో బిఎంఎస్ పూర్తి చేసి డాక్టర్గా పనిచేశారు. ఆమె డాక్టర్గా ఉన్నప్పుడు ఒక రేప్ చేయబడ్డ అమ్మాయి డెడ్ బాడీ హాస్పిటల్కి వచ్చింది. డెడ్ బాడీని చూస్తేనే రేప్ చేసి చంపారు అనే అర్థమయ్యే పరిస్థితిలో ఆ డెడ్ బాడీ ఉంది. కానీ ఆమె పై అధికారులు మాత్రం ఆమెది యాక్సిడెంటల్ డెత్ అని రిపోర్ట్ రాసి పంపించారు. శ్రద్ధ గారి కళ్ళ ముందు జరిగిన ఆ సంఘటన ఆమెను బాగా ఆలోచించేలా చేసింది. దాంతో ఎలాగైనా ప్రభుత్వంలో ఒక మంచి ఆఫీసర్ అయి ఇలాంటివి జరగకుండా చూడాలి అని ఆమె డాక్టర్ వృత్తిని పక్కన పెట్టి సివిల్ సర్వీసెస్కు ప్రిపేర్ అవడానికి ఆమె ఢిల్లీ వచ్చారు. శ్రద్ధ గారు యూపీఎస్సీతో పాటు ఉత్తరాఖండ్ స్టేట్ పీఎస్సీ పరీక్షలకు కూడా ప్రిపేర్ అయ్యేవారు. దాంతో ఢిల్లీ వచ్చి శ్రద్ధ గారు కూడా అదే కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యారు. ఆ సమయంలో శ్రద్ధ గారికి హిందీ లిటరేచర్లో సహాయం కావాలని అడగగా అక్కడి లెక్చరర్ శ్రద్ధ గారితో మనోజ్ గారిని అడిగి తెలుసుకోమని సలహా ఇచ్చారు. దాంతో శ్రద్ధ గారు మనోజ్ గారి వద్దకు వెళ్లి పరిచయం చేసుకున్నారు. శ్రద్ధ అనే పేరు, ఆమె వచ్చిన ప్రాంతం ఇవన్నీ మనోజ్ గారికి ఇంట్రెస్టింగ్ అనిపించాయి. దాంతో మనోజ్ గారికి శ్రద్ధ గారితో జరిగిన మొదటి పరిచయంలోనే ఇంట్రెస్ట్ ఏర్పడింది. అలా ఇద్దరు హిందీ లిటరేచర్ గురించి మాట్లాడుకుంటూ ఒకరికొకరు స్నేహితులవుతారు. అయితే మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న సమయంలో మనోజ్ గారికి ఒక సులభమైన పని దొరికింది. అదేంటంటే ఢిల్లీలో చాలామంది ధనవంతుల పిల్లలు విదేశాల్లో ఉండేవారు. వారి ఇళ్లల్లో కుక్కలు కూడా ఉండేవి. ఆ కుక్కలను చూసుకోవడానికి సమయం, ఓపిక ఆ ధనవంతులకు ఉండేవి కావు. దాంతో వారి ఇళ్లల్లో కుక్కలను బయట తిప్పడానికి, కుక్కలకు కాలకృత్యాలు తీర్చడానికి మనుషులు అవసరం అయ్యేది.
మనోజ్ గారికి ఆ పని సులభంగా అనిపించింది. దాంతో మనోజ్ గారు ఢిల్లీలోని ముఖర్జీ నగర్లో ధనవంతుల కుక్కలను బయట తిప్పి పనిచేయడం మొదలుపెట్టారు. ఆ సమయంలో ఒక్కో కుక్కకు నెలకు 400 రూపాయలు వచ్చేవి. ముఖర్జీ నగర్లో నెహ్రూ రోడ్లో కుక్కలను తిప్పుకుని వచ్చేవాడు. అలా ఒకరోజు ముఖర్జీ నగర్లో ఒక కుక్కను బయట తిప్పుతున్న సమయంలో మనోజ్ గారు శ్రద్ధ గారికి కనిపించారు. ఆ సమయంలో మనోజ్ గారు చాలా కంగారు పడుతూ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో శ్రద్ధ గారు మనోజ్ గారి దగ్గరికి వచ్చి మాట్లాడతారు. ఆ సమయంలో మనోజ్ గారు తాను చేస్తున్న కుక్కల్ని తిప్పుకొచ్చే పని గురించి శ్రద్ధ గారితో చెప్పేస్తారు. దాంతో శ్రద్ధ గారికి మనోజ్ గారి ఆర్థిక పరిస్థితి గురించి పూర్తిగా అర్థమవుతుంది. ఇక అప్పటి నుంచి మనోజ్ గారితో పాటు కుక్కల్ని తిప్పడానికి సరదాగా శ్రద్ధ గారు కూడా అప్పుడప్పుడు వచ్చేవారు. అయితే అలా కుక్కల్ని తిప్పే పని చేస్తున్నప్పుడే ఢిల్లీలో ఒక లైబ్రరీలో ప్యూన్ ఉద్యోగం ఖాళీగా ఉందని తెలుస్తుంది. ఆ లైబ్రరీకి వెళ్ళి అక్కడ ప్యూన్గా జాయిన్ అవుతాడు. లైబ్రరీలోనే ఉంటూ ప్యూన్గా పనిచేసేవాడు. ఢిల్లీలో లైబ్రరీలో పనిచేస్తున్నప్పుడు లైబ్రరీ బాత్రూమ్లు కూడా కడగాల్సి వచ్చేది. లైబ్రరీలో పనిచేస్తున్నప్పుడు కూడా శ్రద్ధ గారికి కనిపించారు. అప్పుడు కూడా కాస్త ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. శ్రద్ధ గారు మాత్రం మనోజ్ గారి పరిస్థితిని అర్థం చేసుకున్నారు. అయితే శ్రద్ధ గారికి ఢిల్లీలో కోచింగ్ సెంటర్లో ఇంకొంతమంది యూపీఎస్సీ ఆస్పిరెంట్లతో ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. వీళ్ళ బ్యాచ్ అంతా కలిసి ఒకరికొకరు నోట్స్ షేర్ చేసుకోవడం, ప్రతిరోజు సాయంత్రం అందరూ కూర్చొని సబ్జెక్ట్ గురించి డిస్కషన్ చేయడం లాంటివి చేస్తూ ఉండేవారు. అదే సమయంలో మనోజ్ గారు మాత్రం లైబ్రరీలో పనిచేస్తూ ఉండేవారు. ఇక మనోజ్ గారు 2003లో తన సెకండ్ అటెంప్ట్లో మెయిన్స్లో ఫెయిల్ అయ్యారు. దాంతో ఇంటర్వ్యూ కాల్ రాలేదు. ఇక 2004లో మనోజ్ గారి యూపీఎస్సీ ప్రయాణం మూడోసారి మళ్ళీ మొదటి నుంచి మొదలవుతుంది. లైబ్రరీలో ప్యూన్గా ఉద్యోగం చేస్తూనే ఖాళీ సమయంలో చదువుకుంటూ యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతారు. 2004లో మనోజ్ గారు మరలా ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ క్లియర్ చేసి మెయిన్ ఎగ్జామ్కి అర్హత సాధిస్తారు. ఇక అదే సమయంలో శ్రద్ధ గారు పిఎస్సి పరీక్షల కోసం ఉత్తరాఖండ్ వెళ్ళడం జరుగుతుంది. ఆ పిఎస్సి ఎగ్జామ్లో శ్రద్ధ గారు క్వాలిఫై అవుతారు. కానీ మనోజ్ గారు మాత్రం యూపీఎస్సీ మెయిన్స్లో ఫెయిల్ అవుతారు. ఇంగ్లీష్ మీద ఎక్కువ అవగాహన లేకపోవడంతో మనోజ్ గారు మెయిన్స్ ఎగ్జామ్ క్లియర్ చేయలేకపోతారు. దాంతో మనోజ్ గారికి తన మూడో ప్రయత్నంలో కూడా ఇంటర్వ్యూ కాల్ రాలేదు. ఇక 2004లో మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనోజ్ గారు తన ప్రేమ గురించి శ్రద్ధ గారికి చెప్పారు. ఆ సమయంలో శ్రద్ధ గారు మనోజ్ గారి ప్రేమను వెంటనే అంగీకరించలేదు. కానీ మనోజ్ గారు అంటే మాత్రం శ్రద్ధ గారికి మంచి అభిప్రాయమే ఉండేది. ఇక మూడో అటెంప్ట్ అయిపోయిన తర్వాత మనోజ్ గారు మధ్యప్రదేశ్లోని వాళ్ళ ఇంటికి వెళ్లారు. దాదాపు 5 సంవత్సరాల తర్వాత మనోజ్ గారు తిరిగి ఇంటికి వెళ్లారు. ఆ సమయంలో ఇంట్లో వాళ్ళు ఎదుర్కొంటున్న ఆర్థిక పరిస్థితులు, వారికి మనోజ్ గారి మీద ఉన్న నమ్మకం, ఇవన్నీ మనోజ్ గారిని మరింత కష్టపడేలా చేశాయి. దాంతో మళ్ళీ ఢిల్లీ తిరిగి వచ్చి మనోజ్ గారు 2005లో తన ఆఖరి అటెంప్ట్ కోసం ప్రిపేర్ అవడం మొదలుపెట్టారు. ఆ సమయంలో శ్రద్ధ గారి గురించి పూర్తిగా ఆలోచించడం మానేసి చదువు మీద దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నారు. అయితే ఢిల్లీ వచ్చి లైబ్రరీలో పనిచేస్తూ ఫైనల్ అటెంప్ట్ కోసం ప్రిపేర్ అవుతున్న మనోజ్ గారి జీవితంలో మళ్ళీ ఇంకో కష్టం ఎదురైంది.
లైబ్రరీలో మనోజ్ గారు పాడైపోయిన పుస్తకాలను నమ్మి వచ్చిన డబ్బు సరిగ్గా లెక్క చెప్పలేదని ఆయన్ని లైబ్రరీ ప్యూన్ ఉద్యోగం నుంచి తీసేశారు. దాంతో ఉద్యోగంతో పాటు ఉండడానికి రూమ్ కూడా లేకుండా పోయింది. దాంతో మనోజ్ గారికి చేయడానికి ఏ పని ఉండదు. డబ్బు లేకుండా ఢిల్లీలో ఉండటం చాలా కష్టం. దాంతో ఢిల్లీలో ఒక పిండి మిల్లులో పనిచేయడానికి ఒప్పుకుంటాడు. అక్కడైతే పనితో పాటు ఉండడానికి రూమ్ కూడా దొరుకుతుంది అని. అలా ఆ పిండి మిల్లులో ఉంటూనే పగలు పనిచేస్తూ రాత్రులు చదువుకుంటూ యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యేవారు. ఆ సమయంలో మనోజ్ గారు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. పిండి మిల్లులో పని అంటే ఒంటి నిండా పిండి పడుతుంది, భారీ శబ్దాల మధ్య పనిచేయాల్సి ఉంటుంది. అదీ కాక ఈ పిండి మిల్లులో మనోజ్ గారు పడుకోవడానికి చిన్న స్థలం మాత్రమే ఇచ్చారు. అది పూర్తిగా ఒక రూమ్ కూడా కాదు. అయినా కూడా అలాంటి పరిస్థితుల్లో మనోజ్ గారు రాత్రులు చదువుకునేవారు. అయితే మనోజ్ గారికి డైరీ రాసి అలవాటు ఉండేది. డైరీలో తన దినచర్య మొత్తం రాసి తాను పడుతున్న కష్టాలను, ఆ రోజు నేర్చుకున్న విషయాలను కూడా రాసేవారు. అలా ప్రతిరోజు తన డైరీలో ప్రతి విషయాన్ని రాయడం వల్ల మనోజ్ గారికి జీవితంలో రోజురోజుకి ఎంత ఇంప్రూవ్ అవుతున్నాం అనే విషయాలు అర్థమయ్యాయని చెప్పారు. అలా తన జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలను ఏనాడు భారంగా భావించలేదట. ఇక అదే సమయంలో 2005లో శ్రద్ధ గారు Uttarakhand state public service commission ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యి ఉత్తరాఖండ్లో డిప్యూటీ కలెక్టర్గా ఉద్యోగం సాధించారు. మరోవైపు మనోజ్ గారు తన ఆఖరి అటెంప్ట్ కోసం అష్టకష్టాలు పడుతూ ప్రిపేర్ అవుతుంటారు. ఇక శ్రద్ధ గారు డిప్యూటీ కలెక్టర్గా ట్రైనింగ్ తీసుకుంటూ ఢిల్లీ వచ్చి మనోజ్ గారిని కలుస్తారు. ఆ సమయంలో మనోజ్ గారు పడుతున్న కష్టాలను చూసి చలించిపోయి మనోజ్ గారికి ఆర్థికంగా అండగా ఉంటానని చెప్తారు. కానీ మనోజ్ గారు మాత్రం అందుకు అంగీకరించరు. శ్రద్ధ గారు మనోజ్ గారి ఫ్రెండ్ని కలిసి మనోజ్ గారిని పిండి మిల్లులో పని మానేసి పూర్తిగా ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టే విధంగా చూడాలని అడుగుతారు. ఇక 2005లో మనోజ్ గారు పిండి మిల్లులో పనిచేస్తూనే తన ఆఖరి అటెంప్ట్లో కూడా యూపీఎస్సీ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ క్లియర్ చేశారు. ఇక మెయిన్స్ క్లియర్ చేయాలి అంటే మనోజ్ గారు అలా పిండి మిల్లులో పనిచేస్తూ సాధించడం చాలా కష్టం. అదీ కాక మనోజ్ గారికి అదే ఆఖరి అటెంప్ట్, దానిలో కూడా ఫెయిల్ అయితే ఇక యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ కల కలగానే మిగులుతుంది. దాంతో శ్రద్ధ గారు మరియు మరో స్నేహితుడు మనోజ్ గారితో పిండి మిల్లులో పనిచేయడం మాన్పించి మనోజ్ గారికి ఆర్థికంగా మరియు ప్రిపరేషన్కి కావాల్సిన సపోర్ట్ ఇచ్చారు. శ్రద్ధ గారు మనోజ్ గారికి కావాల్సిన పుస్తకాలు, నోట్స్ ఇవన్నీ సమకూర్చారు. శ్రద్ధ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అసలు మనోజ్ గారు గతంలో ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్లియర్ చేయకపోవడానికి కారణాలను గుర్తించి మనోజ్ గారు వీక్గా ఉన్న సైన్స్, ఇంగ్లీష్ లాంటి సబ్జెక్టుల్లో ప్రత్యేక దృష్టి పెట్టేలా చేశారు. దాంతోపాటు మనోజ్ గారికి కాస్త పట్టున్న పాలిటీ, హిస్టరీ, ఇంటర్నేషనల్ రిలేషన్స్ లాంటి సబ్జెక్టుల్లో ఇంకా ఎక్కువ మార్కులు సాధించే విధంగా, అలాగే మెయిన్స్లో ఫాస్ట్ ఆన్సర్ రైటింగ్ కోసం స్పెషల్ టైం కేటాయించి ప్రాక్టీస్ చేసే విధంగా టైం టేబుల్ ప్రిపేర్ చేసి ఇచ్చారు. అలా శ్రద్ధ గారు డిప్యూటీ కలెక్టర్ అయినా కూడా మళ్ళీ ప్రత్యేకంగా మనోజ్ గారి కోసం ఆయనకు టఫ్ సబ్జెక్టులైన సైన్స్ లాంటి సబ్జెక్టుల్లో సులభంగా అర్థమయ్యేలా నోట్స్ రాసి ఇచ్చేవారు. వీటితో పాటు మనోజ్ గారి ప్రిపరేషన్ సమయంలో ఎటువంటి ఫైనాన్షియల్ ప్రెజర్ పడకుండా శ్రద్ధ గారు ఆయన స్నేహితుడు ఇద్దరు సహాయం చేసేవారు. అలా మనోజ్ గారు శ్రద్ధ మరియు ఆయన ఫ్రెండ్ చేసిన సహాయం, ప్రిపరేషన్ కోసం వారు అందించిన తోడ్పాటును ఉపయోగించుకుని 2005 యూపీఎస్సీ మెయిన్స్ ఎగ్జామ్స్ రాశారు. ఇక అదే ఆఖరి అటెంప్ట్ కావడంతో మనోజ్ గారు చేయగలిగిందంత చేసి మెయిన్స్ ఫలితాల కోసం ఎదురుచూడడం మొదలుపెట్టారు. 2005లో మనోజ్ గారు మెయిన్స్ రాసిన విధానానికి ఆయనకు ఖచ్చితంగా ఇంటర్వ్యూ కాల్ వస్తుందనే నమ్మకంతో ఉన్నారు.
అనుకున్న విధంగానే మనోజ్ గారు క్వాలిఫై అయ్యారు. దాంతో 2005లో మొదటిసారి మనోజ్ గారికి సివిల్ సర్వీసెస్ ఇంటర్వ్యూ లెటర్ వచ్చింది. మనోజ్ గారు చేసిన 4 ప్రయత్నాల్లో అప్పటి వరకు ఒక్కసారి కూడా ఇంటర్వ్యూ వరకు వెళ్ళలేదు. కానీ ఆయన మొత్తానికి ఆఖరి ప్రయత్నంలో ఇంటర్వ్యూ ఇచ్చే అవకాశం వచ్చింది. జిల్లాలు, రాష్ట్రాల స్థాయిలో నియమింపబడే అధికారులకు సంబంధించిన సివిల్ సర్వీసెస్లో ఇంటర్వ్యూ ఇవ్వడం అనేది ఎంతో ఒత్తిడితో కూడుకున్న అంశం. అదీ కాక గత 4 నుంచి 5 సంవత్సరాల నుంచి కళ్ళకంటున్న క్షణాలు కళ్ళ ముందు ఉన్నప్పుడు ఆ వ్యక్తిలో ఎంత ఒత్తిడి ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. సరిగ్గా మనోజ్ గారి విషయంలో కూడా అదే జరిగింది. ఒత్తిడిని అధిగమించకపోతే ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఇంటర్వ్యూ కానీ పోతే మనోజ్ గారు ప్రయత్నించడానికి మరో అవకాశం కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో మనోజ్ గారు తన 4వ అటెంప్ట్లో ఇంటర్వ్యూ ఇచ్చారు. యూపీఎస్సీ ఇంటర్వ్యూ పర్ఫార్మెన్స్ అనేది అభ్యర్థికి ఉన్న నాలెడ్జ్తో పాటు ఇంటర్వ్యూ ప్యానెల్లో ఉండే చైర్మన్ మరియు ప్యానెల్ మెంబర్స్ మరియు వారి ఆలోచన విధానం మీద కూడా ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని ప్యానెల్స్లో ఇంటర్వ్యూ ఇవ్వడం చాలా కష్టమైన వ్యవహారంగా ఉంటుంది. కొందరికి మాత్రం వారి వారి ప్యానెల్లో బట్టి ఇంటర్వ్యూ చాలా సులభంగా అయిపోతుంది. కానీ మనోజ్ గారికి మాత్రం చాలా టఫ్ ప్యానెల్ వద్ద ఇంటర్వ్యూ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మనోజ్ గారు తన ఆఖరి అటెంప్ట్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయనకు ప్యానెల్ సభ్యుల నుంచి వచ్చిన స్పందన గమనించి అసలు సెలక్షన్ లిస్టులో తన పేరు ఉంటుందో ఉండదో అనే అభిప్రాయం ఏర్పడింది. కానీ 2005 సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్లో అన్ని అవాంతరాలను అధిగమించి తాను అన్ని సంవత్సరాలు పడ్డ కష్టానికి గుర్తింపుగా శ్రద్ధ గారు మరియు ఆయన స్నేహితులు ఇచ్చిన ప్రోత్సాహాన్ని వృధాగా పోనీయకుండా మనోజ్ గారి ఇంట్లో వాళ్ళు ఆయన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడుతూ మొత్తానికి ఆయన ఆఖరి ప్రయత్నంలో ఐపీఎస్ అవ్వాలి అనే తన కల నిజం చేస్తూ 2005 యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్లో ఆల్ ఇండియా స్థాయిలో ఓపెన్ కేటగిరీలో నుంచి 121 ర్యాంక్ దక్కించుకున్నారు. ఇక మనోజ్ గారికి వచ్చిన ఆ ర్యాంకుతో వెంటనే ఆయన కెరీర్ ఆప్షన్గా ఇండియన్ పోలీస్ సర్వీస్ ఆయనకి దక్కింది. ఐపీఎస్ ఆఫీసర్ అవడానికి ముందుగా చాలా కఠినమైన శిక్షణ తీసుకోవాల్సి ఉంటుంది. యూపీఎస్సీలో ఐపీఎస్తో పాటు ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్, ఐటీఎస్ ఇలా మొత్తం 15 రకాల సర్వీసులు ఉంటాయి. ఈ మొత్తం సర్వీసుల్లో అత్యంత కఠినమైన శిక్షణ ఐపీఎస్లోనే ఉంటుంది. ఆ కఠినమైన శిక్షణ కోసం హైదరాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీకి మనోజ్ గారు వచ్చారు. హైదరాబాద్లో సంవత్సరం పాటు అత్యంత కఠినమైన శిక్షణను పూర్తి చేసి మహారాష్ట్ర క్యాడర్కి సెలెక్ట్ అయ్యారు. ఇక మహారాష్ట్రలో ముందుగా నాందేడ్లో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా పోస్టింగ్ వచ్చింది. ఇక పోలీస్ ఆఫీసర్ అయిన వెంటనే 2006లో మనోజ్ గారికి శ్రద్ధ గారికి పెళ్లి జరిగింది. ఆ సమయంలో మనోజ్ గారు మహారాష్ట్రలో ఉద్యోగం చేస్తుంటే శ్రద్ధ గారు మాత్రం ఉత్తరాఖండ్లో డిప్యూటీ కలెక్టర్గా పనిచేసేవారు. ఇక ఉద్యోగరీత్యా ఇద్దరూ చాలా దూరంగా ఉండాల్సి రావడంతో శ్రద్ధ గారు కూడా మళ్ళీ యూపీఎస్సీకి ప్రిపేర్ అవడం మొదలుపెట్టారు. పెళ్ళైన తర్వాత 3 సంవత్సరాల పాటు ఇద్దరు వేరువేరు రాష్ట్రాల్లోనే ఉండేవారు. ఇక 2006లో మహారాష్ట్రలో అత్యంత ఎక్కువ నక్సలైట్ ప్రభావం ఉండే గడ్చిరోలి జిల్లాకు ఆయన ఎస్పీ అయ్యారు. ఆ సమయంలో నక్సలైట్ల కోసం ప్రత్యేకంగా చేపట్టిన ఆపరేషన్ గ్రే హంట్కు సారథ్యం వహించి నక్సలైట్లను మట్టుపెట్టే అత్యంత ప్రమాదకరమైన డ్యూటీ చేశారు. ఆ తర్వాత మహారాష్ట్ర చంద్రపూర్ జిల్లాకు ఎస్పీగా పనిచేశారు. 2007లో నాగపూర్ జిల్లాకు ఎస్పీగా పనిచేశారు. ఇక 2007లో శ్రద్ధ గారు కూడా తన ఆఖరి అటెంప్ట్లో UPSC all India 121 rank సాధించారు. 2005లో మనోజ్ గారికి కూడా 121 ర్యాంకే వచ్చింది. అయితే శ్రద్ధ గారు ఐఏఎస్ అవ్వాలి అనుకున్నారు, కానీ ఆమెకు మాత్రం ఇండియన్ రెవెన్యూ సర్వీస్ దక్కింది. ఆమె అనుకున్న సర్వీస్ లభించలేదు. కానీ మనోజ్ గారు పనిచేసే మహారాష్ట్ర క్యాడర్ మాత్రం లభించింది. దాంతో ఇద్దరు ఒకే రాష్ట్రంలో ఆల్ ఇండియా సర్వీసులో పనిచేస్తున్నారు. కొల్హాపూర్ జిల్లా ఎస్పీగా పనిచేశారు. ఆ తర్వాత Mumbai zone 1 deputy commissioner of పోలీస్గా పనిచేశారు. వెస్ట్ ముంబైకి అడిషనల్ కమిషనర్గా చేశారు. ఇక సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ CISFకి DIGగా పనిచేశారు. ఇక ప్రస్తుతం ముంబైలో అడిషనల్ కమిషనర్గా పనిచేస్తున్నారు. ఇక ఈ 19 సంవత్సరాల సర్వీస్లో ఎంతోమంది క్రిమినల్స్ ఆటకట్టించారు. దాంతో మహారాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్లో సింగం సింబా అనే బిరుదులు సాధించారు. అలా అనేక కష్టాలను, ప్రతికూల పరిస్థితుల్ని, ఆర్థిక ఇబ్బందుల్ని, చదువులో వెనుకబాటుతనాన్ని అధిగమించి తన కలను సాకారం చేసుకున్నారు. మనోజ్ గారి యూపీఎస్సీ ప్రయాణంలో ఆయనకు సహాయం చేయడానికి శ్రద్ధ గారు లాంటి వ్యక్తి తనకు తోడుగా ఉన్నారు. కాబట్టి ఈ కథలో మనోజ్ గారి విజయం వెనక ఆయన కృషి, కష్టం, పట్టుదలతో పాటు శ్రద్ధ గారి ప్రోత్సాహం కూడా ఉంది. అయితే మనం చేసే ప్రతి ప్రయత్నానికి కొన్ని అడ్డంకులు, కొన్ని తాత్కాలిక కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. మనం అలాంటి చిన్న చిన్న విషయాలకే లక్ష్యాలను వదిలేసి పరిస్థితులతో రాజీపడి జీవిస్తుంటాం. కాబట్టి మనోజ్ గారి లాగా పరిస్థితులతో పోరాడితే ఎలాంటి లక్ష్యమైనా లక్షణంగా మన సొంతమవుతుంది. మనోజ్ గారి కన్నా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటూ చిన్నతనంలో తినడానికి తిండి కూడా లేక భిక్షాటన చేసి పట్టుదలతో పోలీసు ఉద్యోగం సాధించి అడిషనల్ ఎస్పీ స్థాయికి చేరిన మన చిత్తూరు జిల్లా వ్యక్తి హనుమంతరావు గారి గురించి చాలామందికి తెలియదు. మనోజ్ గారి గురించి ప్రపంచానికి తెలిసినట్టే మన హనుమంతు గారి గురించి కూడా చాలామందికి తెలియాల్సి ఉంది. కాబట్టి మరో వీడియోలో ఖచ్చితంగా బిచ్చగాడి స్థాయి నుంచి ఏఎస్పీగా ఎదిగిన హనుమంతు గారి జీవిత విజయగాథను చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీరు కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను. అండ్ మీకు ఒక ప్రశ్న, మీలో ఎంతమంది 12th Fail మూవీని చూశారు? తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా మన తెలుగు నాలెడ్జ్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరని మనవి. Thank you for watching. Have a good day.